నరసరావుపేట పెంటేల జాశ్వంత్ భవానీ గేట్ పరీక్షల ఫలితాల్లో దేశవ్యాప్తంగా 6వ ర్యాంకు సాధించారు. ఈ సందర్భంగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు జశ్వంత్ భవానీకి ఫోన్ కాల్ ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. అత్యుత్తమ ర్యాంకు సాధించి రాష్ట్రానికి గౌరవకారణంగా నిలిచారని అభినందించారు.
బాగుందా క్యాంపస్ అది? ఏముందిలే క్యాంపస్ బాగుండేది అని మీకు పాఠాలు చెప్పేది ఏముంది, మీరే అందరూ చెప్తున్నారుగా. Very good, congratulations. ఎప్పటిదాకా ఉంటా ఊళ్ళో? నేను అది ఇవాళ రేపు అసెంబ్లీ ఉంది, అదే ఎల్లుండి ఒకసారి వద్దురు కానీ ఆఫీస్కి నాన్నకి చెప్తా. ఎల్లుండి ఒకసారి తీసుకురండి బాబుని. ఇవాళ రేపు అసెంబ్లీ ఉంది, రేపు ఉంటే కనుక రేపు ఫోన్ చేస్తా, ఒకసారి సన్మానం చేస్తా బాబు. ఎంకరేజింగ్ ఉండాలిగా పబ్లిక్ అందరికి, స్టూడెంట్స్కి. ఓకే, కలుద్దాం కలుద్దాం. ఎక్కడ ఇల్లు ఎక్కడ మీది? ఫస్ట్ రైల్వే గేట్ దగ్గర. ఓ నల్లబాడ లక్ష్మణ్ గారి ఇంటికా? ఓకే, అయితే ఇంటికి వచ్చి ఉండాలి నేను. అదే క్యాంపెయినింగ్కి వచ్చాను ఆ రోజు. Very good. Okay okay, కలుద్దాం. Thank you.